Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మహిళలపై ఎలాంటి హింసలు లేని సమసమాజం కోసం పోరాడదాం. vikarabad జిల్లా చైతన్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మార్చి 8, 2025 నాడు జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జిల్లా మహాసభలను తాడిత పీడిత దళిత అణగారిన వర్గాల ప్రజల కోసం పౌర సమాజం, యువత, విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాలు, అన్ని సెక్షన్ల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతూ సిఎంఎస్ చైతన్య మహిళా సంఘం vikarabad జిల్లా కమిటీ మహిళలపై అన్ని రకాల హింసలు లేని నవ సమాజం కోసం స్వేచ్ఛగా జీవించే హక్కు కోసం పోరాడతామని అన్నారు.
మహిళా సంఘం.
వర్ధిల్లాలి, మహిళల ఐక్యత. వర్ధిల్లాలి, మహిళల ఐక్యత. పోరాడదాం మహిళల హక్కులకై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళల హక్కులకై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం సమానత్వానికై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం శ్రమ విముక్తికై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళా శ్రమ విముక్తికై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం సమానత్వానికై.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి అంతర్జాతీయ శ్రామిక మహిళా దినం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంతర్జాతీయ శ్రామిక మహిళా దినం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.